Welcome to Adam news. ఈ రోజు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం కేసులో ఏపీ మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్ట్ చేసిన సిట్ అధికారులు. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామంటున్న వైఎస్ఆర్సీపీ నాయకులు కేవలం కీలుబొమ్మలు. ఎవరి కళ్లలో ఆనందం కోసం మా జోగి రమేష్ ని అరెస్ట్ చేశారు మాకు తెలుసు. అక్రమ కేసులకు భయపడేదే లేదు, న్యాయపరంగా ఎదుర్కొంటాం. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు తడాకా ఏదో చూపిస్తా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ నాయకులు మాట్లాడారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
నశించాలి నారావారి సారా రాజ్యం. Down down Chandrababu, down down K P, down down K P, down down K P, down down K P.
Down down K P, down down K P.
మేమేం పట్టుకున్నాం చూడండి.
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారు?